అత్యంత ఇంపార్టెంట్ మాట ప్రియులారా, తౌహీదే అస్మా వసిఫాత్. అస్మా అంటే అర్థం ఏంటండి? ఇస్మ్ అంటే ఒక పేరు, అస్మా చాలా పేర్లు, సిఫా ఒక గుణం, సిఫాత్ అనేక గుణాలు. అల్లాహకు పేర్లున్నాయా లేవా? ప్రవక్త అన్నారు కదా ఒక హదీసులో, అల్లాహకు 99 పేర్లున్నాయి. ఎవరైతే ఆ 99 పేర్లను కంఠస్థము చేసుకుంటారో, అర్థము చేసుకొని వారు స్వర్గానికి వెళ్తారు. ఈరోజు మనం 99 అల్లాహ్ పేర్లు కంఠస్థం చెయ్యవలసిన అవసరం ఉంది ప్రియులారా. అర్-రహ్మాన్, అర్-రహీమ్, అల్ కరీం, అల్ గఫార్, అల్ జబ్బార్, అర్ రజ్జాక్. రజ్జాక్ ఉపాధి ప్రసాదించేవాడు, అల్ గఫార్ క్షమించేవాడు, అస్సమీ మీ మొర వినేవాడు. సుబ్హానల్లాహ్, అల్లాహ్ యొక్క పేర్లు మనం ఇన్షాల్లా తెలుసుకోవాలి. అల్లాహ్ పేర్లను తిరస్కరించకూడదు.